లావణ్య నుంచి వచ్చారు నుంచి ఓకే ఇక్కడ స్కై రైడ్ అనేది మొట్టమొదటిసారి పెట్టారు కదా మీ ఎక్స్పీరియన్స్ ఏంటి ఎలా ఫీల్ అవుతుంది చూడటానికి అయితే బాగుంది అంటే మీరు అంటే అవకాశం కుదరలేదు బడ్జెట్ బడ్జెట్ కుదరలేదు ఎంతమంది వచ్చారండి మీరు చూడడానికి మొత్తం మెంబర్స్ సంక్రాంతి అరేంజ్మెంట్స్ ఎలా చేశారు మేడం అటు జనసేన ఎమ్మెల్యే ఇటు టీడీపీ ఎమ్మెల్యే రామంజల్ గారు కానీ త్రిబులర్ గారు కానీ పాలిటిక్స్ కొంచెం దూరంగా అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి అంటే రోడ్లు కానీ సంక్రాంతి అంటే ఇతర రాష్ట్రాల నుంచి చాలా మంది వస్తారు మనకు వాళ్ళందరూ వచ్చినప్పుడు అతి అతిథులు వస్తారు ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళందరికీ ఇక్కడ అరేంజ్మెంట్స్ బాగా చేశారంటారు చాలా రెగ్యులర్ గారు ఇప్పుడు ఈ స్కై రైడ్ అనేది ఇక్కడ తీసుకొచ్చారు తెలుసా మీకు ఇప్పుడే తెలుసు ఓకే ఏం చెప్పాలనుకుంటున్నారు ఇండోనేషియా నియోజకవర్గ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ తెలుగు ప్రజలకు అయ్యో అంత పెద్ద దానికి హ్యాపీ సంక్రాంతి ఓకే మీ పేరు శ్రీ నర్సాపురం నుంచి వచ్చాము ఇప్పుడు చూసారా మన ఈస్ట్ వెస్ట్ ఫస్ట్ టైం ఇప్పుడు తెలంగాణ నుంచి కానీ మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి బెంగళూరు అందరూ చాలా మంది వస్తున్నారు ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది వచ్చిన వాళ్ళు ఇక్కడ మాన వాళ్ళు తక్కువ ఉన్నారు వాళ్ళు ఎక్కువ ఉన్నారు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు మీతోటి మాట్లాడడం కానీ వాళ్ళు వచ్చి మీరు ఎలా ట్రీట్ చేస్తారు వాళ్ళకి ఈస్ట్ వెస్ట్ మొత్తం మర్యాదలు అన్నది ఇప్పుడు బాగా తెలుస్తున్నాయి ఇవన్నీ వాళ్ళు ఫస్ట్ టైం చూడడం కాబట్టి కోడి పొందారు అవన్నీ బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయండి రోడ్లు కానీ ఇలాంటివన్నీ ప్రథమంగా ఎమ్మెల్యే గారు చేయాలి కదా ప్రభుత్వం చేయాలి అరేంజ్మెంట్స్ అతిథులు వస్తున్నారంటే ఇతర రాష్ట్రాల నుంచి అంటే పండుగ అంటేనే ఇతర రాష్ట్రాల నుంచి దేశాల నుంచి కూడా మన వాళ్ళందరూ సంక్రాంతి ఫెస్టివల్ చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకోవడానికి వస్తారు ఎలా చేశారు అరేంజ్మెంట్స్ లాస్ట్ టైం కన్నా ఇప్పుడు బాగున్నాయి కానీ ఇంకా రోడ్లు అన్నవి బెటర్ ఇంప్రూవ్ చేస్తే ఇంకా బాగుంటది ఓవరాల్ గా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఎలా ఉంది బాగుంది మీ పేరెంట్స్ చెప్తా ఉంటారు కదా ఎలా ఉంది బాగుంది మీ పేరు మ్యామ్ సాత్విక ఎక్కడి నుంచి వచ్చారు నర్సప్పుడు సిస్టర్స్ అవును ఎలా ఎంజాయ్ చేశారు మీరు సంక్రాంతి ఈ సంక్రాంతి ఈ సంక్రాంతి నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశాం అసలు ఇక్కడ పది జరిగిన కోడిపందాలు అయితే అల్టిమేట్ చాలా బాగున్నాయి అందరూ చాలా మంది క్రౌడ్ వచ్చారు కదా అందువల్ల మీ ఏమైనా ఇబ్బందిగా ఉందా లేకపోతే వాళ్ళు రావడం హ్యాపీగా ఫీల్ అవుతుంది హ్యాపీగానే ఉంది ట్రాఫిక్ వల్ల ఇబ్బంది తప్ప వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా ఇక్కడికి వచ్చి వాళ్ళు హ్యాపీ మేము హ్యాపీ మీరు ఏం చేస్తుంటే నేను డిగ్రీ చదువుతున్నాను ఫైనల్ ఇయర్ ఓవరాల్ గా కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఎలాంటి మీద కాకుండా అభివృద్ధి మీద ఫోకస్ చేస్తున్నారు అంటే ఒక క్యాపిటల్ ఉండాలి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలి మీలాంటి వాళ్ళు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యేసరికి కొన్ని పరిశ్రమలు ఐటీ కంపెనీలు రావాలని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు గత ప్రభుత్వం అభివృద్ధి వికేంద్రీకరణ మూడు రాజధానులు అన్నారు ఏది బెటర్ అంటారు ఓల్డ్ దాని మీద చూసుకుంటే ఇది చాలా బెటర్ అండి దీని వల్ల డెవలప్మెంట్ జరుగుతుంది అన్ని ఉన్నాయి స్టూడెంట్స్ కి అండ్ జాబ్ ఇవ్వడానికి కూడా వాళ్ళు చాలా ట్రై చేస్తున్నారు కొంచెం టైం పట్టినా కూడా ఇన్ ఫ్యూచర్ ఇది చాలా బాగుంటుందని అనుకుంటున్నాను ప్లేస్మెంట్స్ కానీ కంపెనీస్ కానీ వాళ్ళు కంపెనీస్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు కాబట్టి ఈ గవర్నమెంట్ బెస్ట్ అని అనుకుంటున్నాను ఓవరాల్ గా రాష్ట్ర ప్రజలకి తెలుగు ప్రజలందరికీ ఏం చెప్పాలనుకుంటున్నాను దేని గురించి సంక్రాంతి సంక్రాంతి అంటే ప్రజెంట్ మనం భీమవరంలో ఉన్నాం కాబట్టి ఎక్కడ ఎవరున్నా భీమవరం వచ్చి ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలి ఇక్కడ అంతా బాగా జరుగుద్ది అంతా మంచిగా మెయింటైన్ చేస్తారు కాబట్టి ఇక్కడ బెస్ట్ అనే చెప్తాను అందరికీ హ్యాపీ సంక్రాంతి థ్యాంక్ యూ స్థైరాయిడ్ అనేది ఈస్ట్ వెస్ట్ గోదావరిలో లో ఫస్ట్ టైం పెట్టారు కదా ఎలా ఫీల్ అవుతుంది చాలా చాలా బాగుంది కాకపోతే ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుందా సంక్రాంతి సెలబ్రేషన్ ఈ ప్రభుత్వం వచ్చేది బాగుంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే బాగుంది ఇక్కడ ఫైర్ ఎవరు తీసుకొచ్చారు తెలుసా తెలియదండి రఘురామ కృష్ణ రాజు గారు తీసుకొచ్చారు రెండు నేను ఏజ్ అవునండి అరేంజ్మెంట్స్ ఎలా చేశారు రఘురామ రాజు గారు అంటే గెస్ట్లు వస్తారు ఇతర రాష్ట్రాల నుంచి సంక్రాంతి అంటేనే ఎలా చేశారు మనకి ఇక్కడ అరేంజ్మెంట్స్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకి చాలా బాగా అరేంజ్ చేసి మొత్తం క్లాస్ అన్ని పెట్టించి ఎక్కడికక్కడే మొత్తం బాడీ గార్డ్ పెట్టించి చాలా బాగా చేశారు ఎక్కడికక్కడ సిస్టమ్ బాగా అలర్ట్ గా చేశారు చాలా బాగా పెట్టారు రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ కావచ్చు మీ బంధువులు కావచ్చు ఏం చెప్తున్నారు అంటే గతం కన్నా ఇప్పుడు బాగుంది అంటున్నారా బాగాలేదంట ఇప్పుడు ప్రతి సంవత్సరం బాగా చేస్తున్నారండి ఈ సంవత్సరం కొంచెం వెరైటీగా స్కై రైడ్ పెట్టించారు ఇంకా చాలా మంది వస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ రైడ్ పెట్టించం రామ్ కృష్ణరాజు గారికి ఏం చెప్పాలి ఇంకా ఆయన పెట్టించడం చాలా హ్యాపీగా ఉంది మొత్తం బాగా పెట్టించి అంటే ఈ సంవత్సరం బాగా వెరైటీగా పెట్టించారు స్కై రైటింగ్ ఒకటి మళ్ళీ అది అక్కడ బోర్గడ్ మళ్ళీ ఇక్కడికి వచ్చి స్కై రైటింగ్ చేయొచ్చు అక్కడికి వెళ్ళారు ఎలా ఉన్నాయి అక్కడ చాలా బాగున్నాయి ఓవరాల్ గా ఉండే ప్రజలకు తెలుగు ప్రజలకు ఏం చెప్పాలనుకున్నారు సంక్రాంతి సందర్భం సంక్రాంతి ఓకే శుభాకాంక్షలు అక్కడి నుంచి వచ్చాయండి వచ్చింది అరేంజ్మెంట్స్ అలా ఉన్నాయండి సంక్రాంతి చాలా బాగున్నాయండి అందులో ఈ స్కై రైడ్ అనేది మనకు చాలా ఆనందంగా అనిపించిందండి అంటే ఇంతకు ముందు ఈ జిల్లాలో ఎప్పుడు కూడా పెట్టలేదు ఫస్ట్ టైం పెట్టారు టైం కదండి మాకు కూడా చాలా ఎగ్జామ్ అనిపించిందండి చాలా బాగుందండి నియోజకవర్గం మేడం ఇది నియోజకవర్గం భీమవర రెండు నియోజకవర్గాల మధ్యన ఇది స్కై రైడ్ అని పెట్టడం జరిగింది దీనికి ప్రధాన కారణం త్రిబులర్ గారు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చాలా థ్యాంక్స్ అండి మేము ఎక్కడికి వెళ్ళి చూడక్క లేకుండా మా దగ్గరికే తీసుకొచ్చారు మాకు చాలా ఆనందంగా అనిపించిందండి అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి మీ పేరు ఏలూరు సెలబ్రేషన్ మా అక్కడ ఇంటికి చాలా బాగుంది అక్కడ కోడి బందాలు అది బాస్ వచ్చేశారు అండ్ ఇక్కడ కూడా స్కై డ్రైవ్ అది బాగుంది కాస్ట్ కొంచెం రీజనబుల్ ఉంటే బాగుండేది అంటే ఇది స్కై డ్రైవ్ అయితే మరి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటున్నారు అది కూడా మన మినిమం ఫైవ్ మినిట్స్ ఇట్స్ ఇట్స్ టూ ఎక్స్పెన్సివ్ సో బెటర్ టు రిడ్యూస్ ద కాస్ట్ అండ్ ఎవ్రీ ఎవ్రీబడీ కెన్ ఎంజాయ్ దీస్ కైండ్ ఆఫ్ థింగ్స్ ఇప్పుడు గతంలో ఎప్పుడైనా వచ్చారా మీరు సంక్రాంతి ఫెస్టివల్ గిట్ మరి మాకు భీమవరం అంటుంది ఇంకా ఏముంది నా స్టడీస్ కూడా భీమవరమే అప్పటికి డెవలప్మెంట్ కనిపిస్తుంది అప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి దారుణంగా ఉన్నాయి రోడ్లు అయితే అసలు ప్యాచెస్ ఎలా ఉన్నాయంట అసలు ఆ పిట్షన్స్ దారుణంగా ఉంది రావడానికి ఇబ్బంది అవుతుంది అసలు భీమవరం టు అదే జుమలపాలెం రోడ్ అంటే ఇది కూడా ఎమ్మెల్యే గారు సొంత నిధులతో వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర చేయించారు కదా అంటే గవర్నమెంట్ రోడ్ డైలీ ఇంకా వేస్తారు అంటే ఓవరాల్ గా ఎలా ఉందంటారు భీమవరం ఆబ్వియస్లీ సంక్రాంతి అంటే భీమవరమే భీమవరం అంటే సంక్రాంతి అంతే తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు బాగా ఎంజాయ్ చేయండి ఫ్యామిలీతో జాగ్రత్తగా ఉండండి తాగుడవి అవి ఎక్కువ చేసుకోకుండా హ్యాపీగా ఉండండి ఓకే హ్యాపీ పేరు క్లాస్ పెట్టారు కదా భీమవరం ఉండి మధ్యలో ఎలా అనిపించింది చాలా బాగుంది స్కై రైడింగ్ నాకైతే బాగా నచ్చింది స్కై రైడింగ్ ఎక్స్పీరియన్స్ చేసేవాళ్ళు ఏదో చేయొచ్చు ఇంత ముందు మీరు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు కదా అయితే ఎప్పుడైనా చూసారు ఎలాంటి స్కై రైడ్ ఇక్కడ పెట్టడం మన ఈస్ట్ వెస్ట్ ఇదే ఫస్ట్ టైం ఎలా అనిపించింది లేదు బాగుంది ఎమ్మెల్యే గారు ఇక్కడ స్కై రైడ్ పెట్టారు ఉంది నేల ఎమ్మెల్యే శివులర్ గారు ఆయనకేమో చెప్పాలనుకుంటున్నా థ్యాంక్ యూ ఎందుకంటే చాలా బాగుంది స్కై రైడింగ్ ఎప్పుడు చూడవారు వచ్చి చూడొచ్చు అందుకు బాగుంది సంక్రాంతి హాలిడేస్ అయిపోతా స్కూల్కి వెళ్ళాలి బాగా ఎంజాయ్ చేశాల్లో నేను మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇలా కి ఫస్ట్ టైం ఇలాగా రావడం జిబ్లర్ గారి పరిపాలన బాగాలేదని చెప్పి యూట్యూబ్ ఛానల్స్ లోస్తున్నారు కదా ఎలాంటి లేదండి అలాంటిది అయితే రోడ్లేస్తున్నారా వాచింగ్ లైక్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్